ముప్పై సంవత్సరాల క్రితం చూడండి కలెక్టర్ మా ఊరు వచ్చి మా సమస్యను విన్నాడు సార్ మా సమస్యను పరిష్కరించిన ఈరోజు పదే పదే నేను ఇన్సిస్ట్ చేస్తున్న ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నా టోల్డ్ మై చీఫ్ సెక్రటరీ టు రికార్డ్ దర్ సర్వీస్ బుక్ ఫీల్డ్ మీద పొమ్మని అసలు ఏసీ రూముల్లో నుంచి బయటకు వెళ్ళడానికి ఎస్టేట్ చేస్తున్నారు ఆఫీసర్లు మరి నాకు తెలియదు మరి ఏసీ అనేది ఉన్న జబ్బేమో ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు అంటే ఒక ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ డిస్ట్రిక్ట్స్ను హోల్డ్ చేసినప్పుడు వచ్చిన ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్స్ రిచ్ ఎక్స్పీరియన్స్ ఆ తర్వాత మొత్తం ఒకరి తర్వాత ఒకరు పంపించే ఫైల్లో మన ఫైళ్ళు చూడడం మీద సెక్రటరీ లెవెల్కి వచ్చారంటే సెక్రటరియట్ లెవెల్కి వచ్చారంటే దే డోంట్ టు ఛాన్స్ టు ఇంటరాక్ట్ ఎ కామన్ మ్యాన్ ఆర్ ఎనీ అదర్ పర్సన్ సో కింద వాళ్ళు ఎప్పుడైతే కింది లెవెల్లో దొరగారు ఉన్నారు ఇక్కడ ఐపీఎస్లు సెలెక్ట్ అయినా వాళ్ళు కానిస్టేబుల్ నుంచి వాళ్ళ డ్యూటీ ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ నైట్ డ్యూటీ నుంచి లేకపోతే పెట్రోలింగ్ డ్యూటీ నుంచి సైకిల్ మీద పోయి నేర్చుకునే కానుంచి ఐపీఎస్లకు ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళు ఏంటంటే గ్రౌండ్ స్టాఫ్ లేకపోతే ఫీల్డ్ స్టాఫ్లో ఉండే సాధక బాధలతో పాటు నిర్ణయాలు కూడా ఏ రకంగా చేయాలనో వాళ్ళందరికీ కూడా ఒక ట్రైనింగ్ ఇచ్చి ఉండేవాళ్ళు కానీ ఇప్పుడు అసలు మరి సిస్టమ్ ఎడిపోతుందో నాకైతే తెలియట్లేదు కానీ ఐఎమ్ నాట్ హ్యాపీ దట్ ఈరోజు జరుగుతున్న పరిణామాలు అధికారుల యొక్క వ్యవహార శైలిని అందరి గురించే నేను మాట్లా